ఈ ఫోటోలో కనిపిస్తున్న Narayanarao అనే వ్యక్తి నిన్న ఒక బాలికపై లైంగిక దాడికి ప్రయత్నించాడు. ఇది ఎక్కడ జరిగిందంటే Kakinada జిల్లా Tuni జగన్నాథగిరి గురుకుల పాఠశాలలో. నిందితుడు తాను బాలికకి తాతయ్యని అవుతాను అని చెప్పి స్కూల్ నుంచి బయటికి తీసుకువెళ్లాడు. దగ్గరలో ఉన్న తోటలోకి తీసుకువెళ్లి ఆ బాలికపై లైంగిక దాడి చేస్తుండగా అక్కడే ఉన్న ఇద్దరు వ్యక్తులు అదంతా గమనించి ధైర్యంతో అతని దగ్గరికి వెళ్లి ప్రశ్నిస్తూ అక్కడ జరుగుతుందంతా వీడియో తీసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేశారు. దాంతో ఆ వీడియో బాగా వైరల్ అయ్యి ఆ బాలిక కుటుంబం వరకు ఆ వీడియో వెళ్ళింది. అది తెలుసుకున్న కుటుంబ సభ్యులు, బంధువులు అతన్ని పట్టుకొని చితక్కొట్టి పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ చేశారు. పోలీసులు కేసు నమోదు చేసి నిందితుడైన నారాయణరావుని పోలీస్ స్టేషన్ కి తీసుకువెళ్తుండగా మధ్యలో టాయిలెట్ వస్తుందని చెప్పి అక్కడే పక్కనే ఉన్న చెరువులోకి దూకేశాడు. పోలీసులు వెంటనే నారాయణరావుని పట్టుకోవడానికి రాత్రంతా చెరువంతా వెతికినా సరే నారాయణరావు బాడీ దొరకలేదు. ఉదయం స్పెషల్ ఫోర్స్ సిబ్బంది అలానే గజ ఈతగాళ్లతో వెతికిస్తే డెడ్ బాడీ దొరికింది. తర్వాత బాలిక కుటుంబ సభ్యులు స్కూల్ దగ్గరికి వెళ్లి ఎవరో గుర్తు తెలియని వ్యక్తి తాతయ్య అని చెప్తే ఎలా పంపించేస్తారు అని స్కూల్ పై గట్టిగా ప్రశ్నించారు. ఈ ఘటనపై పోలీసులు కూడా స్కూల్ ప్రిన్సిపల్ ని విచారిస్తున్నారు. ఇలాంటి వాళ్ళని ఏమనాలో ఖచ్చితంగా కామెంట్ చేయండి.